ఇప్పుడు మనం పత్రీజీ జన్మించిన నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు శ్రీ సాయి కృష్ణారెడ్డి గారితో ఉన్నాం. ఆర్మూరు ప్రాంతానికి చెందినవారు. సుమారు నిజామాబాద్ జిల్లాలో ఆర్మూరు పరిసరాల్లో 400 పైగా పిరమిడ్లు నిర్మాణమైనవి. అలాగే ఈ మధ్యనే ఒక గొప్ప పెద్ద పిరమిడ్ని కూడా, ఒక మెగా పిరమిడ్ని కూడా తెలంగాణలో రెండవ అతిపెద్ద పిరమిడ్ని సాయి కృష్ణారెడ్డి గారి బృందం ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది. వారి ఆ ప్రాంతాన్ని కూడా చాలా అద్భుతంగా ఉంది, అందరం కూడా వెళ్ళి చూడాలి. అలాగే ముఖ్యంగా నేను ఈరోజు సాయి కృష్ణారెడ్డి గారిని మొత్తం మన నిజామాబాద్ జిల్లా మాస్టర్స్ అందరూ కూడా రేపు ఫిబ్రవరి 2 నుంచి 11వ తేదీ వరకు జరుగుతున్న మహాకరుణ ధ్యాన మహాచక్రానికి అందరూ రావాలని నేను వారిని రావాలని ఆహ్వానం పలుకుతా వారందరినీ తీసుకురావాలని వారిని నేను కోరడం జరిగింది. మరి సాయి కృష్ణారెడ్డి గారి యొక్క సందేశం తీసుకుందాం.
నమస్కారం, నా పేరు సాయి కృష్ణారెడ్డి. నేను నిజామాబాద్ జిల్లా పిఎస్ఎంఎస్ఎం అధ్యక్షుడిగా కొనసాగుతూ ఉన్నాను. మహాకరుణ ధ్యాన మహాచక్రం 6 మరి 5 సంవత్సరాల పాటు ప్రకృతి వ్యాలీ చాలా అద్భుతంగా నిర్వహించినటువంటి దాట్ల రాయ జగపతిరాజు సార్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి విశ్వ కళ్యాణంలో భాగంగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారి యొక్క ఆలోచన మేరకు మరి ప్రకృతి వ్యాలీలో ఎంతో చక్కని పిరమిడ్ల నిర్మాణాన్ని ఏర్పాటు చేసి మరి ప్రకృతిలో ధ్యానం, ప్రకృతిలో ట్రెక్కింగు ఈ విధంగా నిర్వహించాలని ఒక మంచి ఆలోచనతో మరి ఫిబ్రవరి 2 నుండి 11 వరకు మరి చాలా చక్కని కార్యక్రమాన్ని పిరమిడ్ వ్యాలీలో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రకృతి వ్యాలీలో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి వారి సారథ్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రకృతి వ్యాలీ మరి విజయవంతం చేయడానికి నిజామాబాద్ జిల్లా పిరమిడ్ మాస్టర్లందరినీ మేము సవినయంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి ఫిబ్రవరి 2 నుంచి 11వ తేదీ వరకు జరిగే ఈ కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఆ కార్యక్రమంలో విశ్వ కళ్యాణంలో మనమందరం భాగస్వామ్యం కావాలని, ఆ బృహత్తరమైన కార్యక్రమంలో మనమందరం పాల్గొని విజయవంతం చేయాలని నిజామాబాద్ జిల్లా పిరమిడ్ మాస్టర్లందరినీ ఆహ్వానిస్తూ మరి ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మా అందరినీ ఆహ్వానిస్తున్న రాయ జగపతి సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.